ఈ వీడియోలో త్రికోణమితి తత్సమాలకు సంబంధించిన కొన్ని లెక్కలను చేద్దాం కొస్కన్ టీటా మైనస్ కాట్ టీటా హోల్ స్క్వేర్ ఈక్వల్ టు వన్ మైనస్ కాస్టిటా డివైడెడ్ బై వన్ ప్లస్ కాస్టిటా అని చూపండి ఇది మనకి ఇవ్వబడిన లెక్క ముందుగా ఎల్హెచ్ఎస్ని తీసుకుందాం ఎల్హెచ్ఎస్ ఈక్వల్ టు కొస్కన్ టీటా మైనస్ టీటా హోల్ స్క్వేర్ కొస్కన్ టీటాని ఎలా రాయవచ్చు వన్ బై సైన్టీటా అని రాయచ్చు కదా అలాగే కాట్ టీటాని కాస్టీటా బై సైన్టీటా అని కూడా రాయొచ్చు వీటిని ఇప్పుడు ఇందులో ప్రతిక్షేపించుతాం ఈక్వల్ టు వన్ బై సైన్టీటా మైనస్ కాస్టీటా బై సైన్టీటా హోల్ స్క్వేర్ ఈ రెండు టర్మ్స్లో కూడా డినామినేటర్ సైన్టీటా ఉంది కాబట్టి ఎల్సిఎం అనేది సైన్టీటా అవుతుంది అప్పుడు వన్ మైనస్ కాస్టీటా డివైడెడ్ బై సైన్టీటా హోల్ స్క్వేర్ వస్తుంది దట్ ఈక్వల్స్ టు ఇక్కడ స్క్వేర్ అనేది లవహారాలకు విభజించినట్లయితే వన్ మైనస్ కాస్టిటా హోల్ స్క్వేర్ డివైడెడ్ బై సైన్ స్క్వేర్ టీటా వస్తుంది సైన్స్క్వేర్ టీటాని ఎలా రాయవచ్చు వన్ మైనస్ కాస్క్వేర్ టీటాగా రాయచ్చు కాబట్టి దట్ ఈక్వల్స్ టు వన్ మైనస్ కాస్టీటా హోల్ స్క్వేర్ డివైడెడ్ బై వన్ మైనస్ కాస్క్వేర్ టీటా వన్ మైనస్ కాస్క్వేర్ టీటాని వన్ మైనస్ కాస్టీటా ఇంటూ వన్ ప్లస్ అని రాయొచ్చు ఎందుకంటే ఇది ఏ మైనస్ బి ఇంటూ ఏ ప్లస్ బి ఈక్వల్ టు ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ ఫామ్లో ఉంది అలాగే ఇక్కడ వన్ మైనస్ కాస్ట్ హోల్ స్క్వేర్ అని ఉంది దీన్ని వన్ మైనస్ కాస్ట్ అంటూ వన్ మైనస్ కాస్ట్గా రాయచ్చు దట్ ఈక్వల్స్ టు వన్ మైనస్ కాస్టిట్ ఇటా అంటూ వన్ మైనస్ కాస్ట్ డివైడెడ్ బై వన్ మైనస్ కాస్టిట్ ఇటా అంటూ వన్ ప్లస్ కాస్ట్ ఇక్కడ వన్ మైనస్ కాస్ట్ వన్ మైనస్ కాస్ట్ క్యాన్సిల్ అయిపోతుంది మనకు వన్ మైనస్ కాస్ట్ డివైడెడ్ బై వన్ ప్లస్ కాస్ట్ మిగులుతుంది దేర్ ఫోర్ టీటా మైనస్ కాస్టిటా హోల్ స్క్వేర్ ఈక్వల్ టు వన్ మైనస్ కాస్టిటా డివైడెడ్ బై వన్ ప్లస్ కాస్టిటా అవుతుంది ఇదే మనం నిరూపించాల్సిన విషయం ఇప్పుడు ఇంకో ప్రశ్నను చూద్దాం సైన్టీటా ప్లస్ కాస్టిటా హోల్ స్క్వేర్ ప్లస్ సైన్టీటా మైనస్ కాస్టిటా హోల్ స్క్వేర్ను సూక్ష్మీకరించండి ఇది మనకు ఇవ్వబడిన లెక్క లెక్కలో రెండు పదాలను కూడవలసి ఉంటుంది ముందుగా మొదటి పదం సైన్టీటా ప్లస్ కాస్టిటా హోల్ స్క్వేర్ని విస్తరించుదాం ఇది ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ రూపంలో ఉంది ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఫార్ములా ఏంటి చెప్పండి ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఈక్వల్ టు ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ ప్లస్ టూ ఏబి దీన్ని మన లెక్కకు అన్వయించినట్లయితే సైన్ టీటా ప్లస్ కాస్టీటా హోల్ స్క్వేర్ ఈక్వల్ టు సైన్స్ స్క్వేర్ టీటా ప్లస్ కాస్క్వేర్ టీటా ప్లస్ టూ సైన్ టీటా అంటూ కాస్టీటా మరి త్రికోణమితి సర్వ సమీకరణాల ప్రకారము సైన్స్ స్క్వేర్ టీటా ప్లస్ కాస్క్వేర్ టీటా ఏమవుతుంది వన్కు సమానం అవుతుంది కాబట్టి ఈక్వల్ టు వన్ ప్లస్ టూ సైన్ టీటా కాస్టీటా అవుతుంది ఇది ఈక్వేషన్ నెంబర్ వన్ అలాగే సైన్ టీటా మైనస్ కాస్టీటా హోల్ స్క్వేర్ దీన్ని ఇప్పుడు విస్తరించదు ఇది ఏ మైనస్ బి హోల్ స్క్వేర్ ఫామ్లో ఉంది ఏ మైనస్ బి హోల్ స్క్వేర్ ఈక్వల్ టు ఏ స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ మైనస్ టూ ఏబి ఈ ఫామ్లోని మనం లెక్కకు గనుక అనుభవించుకున్నట్లయితే సైన్ స్క్వేర్ టీటా ప్లస్ కాస్క్వేర్ టీటా మైనస్ టూ సైన్ డేటా కాస్ డీటా అవుతుంది పైన చూసిన విధంగా సైన్ స్క్వేర్ డేటా ప్లస్ కాస్క్వేర్ డీటా ఈక్వల్ టు వన్ కాబట్టి ఇది వన్ మైనస్ టూ సైన్ డీటా కాస్ డీటా అవుతుంది దీనిని ఈక్వేషన్ నెంబర్ టూ అనుకున్నాం ఇప్పుడు ఈ రెండు ఈక్వేషన్లు కూడినట్లయితే సైన్ డీటా ప్లస్ కాస్ డీటా హోల్ స్క్వేర్ ప్లస్ సైన్ టీటా మైనస్ కాస్ టీటా హోల్ స్క్వేర్ ఈక్వల్ టు వన్ ప్లస్ టూ సైన్ టీటా ప్లస్ వన్ మైనస్ టూ సైన్ డీటా ఇక్కడ టూ సైన్ డీటా అనేది ఒకటి ప్లస్ ఒకటి మైనస్ ఉంది కాబట్టి ఈ రెండింటిని క్యాన్సిల్ చేయవచ్చు మరి మనకి ఏం మిగిలింది వన్ ప్లస్ వన్ కాబట్టి ఇది టూ అవుతుంది డేర్ ఫోర్ సైన్ ప్లస్ కాస్టీటా హోల్ స్క్వేర్ ప్లస్ సైన్ మైనస్ హోల్ స్క్వేర్ ఈక్వల్ టు టూ వస్తుంది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ <mallika> కలుద్దాం <l'danghi>